నమస్కారం అండి. ఈరోజు మనం గోకినపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ రైతు రూలరును సంజీవని వాడడం జరిగింది. ఇదేమో వాడిన పొలం, ఇదేమో వాడని పొలం. వాడక ముందు వాడిన తర్వాత రైతుకి ఏం తేడాలు కనిపించినాయి ఒకసారి రైతు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. మామిడిపల్లి ప్రసాద్.
మామిడిపల్లి ప్రసాద్. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
ఓ పదిహేను ఇరవై సంవత్సరాలు.
పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తారు. పత్తి ఎన్ని ఎకరాలు వేశారు?
ఏడు ఎకరాలు వేసి.
ఇది ఎన్ని రోజుల పంట?
ఇది నెల దాటింది.
నెల దాటిన పైరు. ఏ విత్తనం వేశారు?
ఇది రాశి వాళ్ళ షిఫ్ట్, టాటా వాళ్ళది బిగ్ ఎక్స్ బిగ్ ఎక్స్ ఇంకా సాంకేత్,
బిజ బిగ్ ఎక్స్ సాంకేత్ వేశారు. మూడు మూడు విత్తనాలు వేశారు.
రానా ఒకటి వేసిన.
రానా కూడా వేశారా? ఓకే. ఏమన్నా అడుగు మంది వేశారా దీనికి?
ఇరవై ఇరవై వేసిన.
ఇరవై ఇరవై ఎన్నిసార్లు వేశారు? ఒకసారి పాటు వేసారా?
ఒక్కసారి వేసిన, పాడు చేసినాం.
ఎన్నిసార్లు వేసారు? ఒకసారి వేసారా, రెండు సార్లు వేసారా?
మూడు సార్లు చేసినాం.
మూడు సార్లు వేసారా పాటు?
మూడు సార్లు
ఓకే. ఇప్పుడు మీరు రూలర్ను సంజీవని వాడారు కదా, వాడిన దానికి వాడని దానికి మీకు ఎట్లా అనిపించింది, ఏంటిది ఒకసారి మీ మాటల్లో చెప్తే తోటి రైతన్నలు మీ మాటలు విని కొంటారు.
వాడిన. అయితే వాడిందేమో తేటగాను ఆకులు పెద్దగా ఇగురు మంచిగా వస్తుంది. వాడని దాంట్లోనేమో ఆకులు కూడా ముడుచుకొని ఉన్నాయి, అంత ఇగురు లేదు,
ఇప్పుడు మనది ఖమ్మం జిల్లాలో వర్షం కొద్దిగా తక్కువనే ఉంది, మీకు తెలిసిందే.
చాలా తక్కువ
వర్షం తక్కువ ఉన్నప్పటికీ మీకు వ్యత్యాసం తెలుస్తుందా?
తేడా కనపడుతుంది.
ఆహా. ఇంకా వర్షం ఇంకొంచెం మంచిగా ఉంటే ఇంకొంచెం మంచిగా ఉండేదా రిజల్ట్?
బాగానే ఉండేది.
ఆహా. ఇప్పుడు ఎన్ని ఎకరాలు కొట్టారు? ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు బిట్టు?
మూడు ఎకరాల్లో ఒక ఎకరానికి కొట్టినాం.
మూడు ఎకరాలు ఒక ఎకరానికి కొట్టారు.
ఒక ఎకరా కొడుతున్నాం ఈరోజు కూడా, ఈరోజు కొడుతున్నాం.
మిగతా రెండు ఎకరాలు కొడుతుర్రా? ఈరోజే కొడుతుర్రా? అంటే మీకు నచ్చితేనే కదా కొట్టేది.
నచ్చుతుంది, మంచిగానే అనిపించింది, కొడతాను.
వే ఆహా. వేరేటోళ్ళకి ఎవరికైనా చెప్పారా ఇట్లా పలానా మందు కొట్టాను రూలర్ సంజీవని?
మా దగ్గర వచ్చిన ముగ్గురు నలుగురు రైతులకు చెప్పినాం, వాళ్ళు కూడా వర్షం పడితే కొడతాం అంటున్నారు.
ఆహా. ఆహా. సరే అండి, ఓకే, మంచిది.